Audio Jungle.
Modi గారు చేసిన మోసం ఏందో పట్టభద్రుల మిత్రులందరికీ కూడా తెలుసు. ఉద్యోగస్తుల విషయంలో వారి పాలసీ ఏముంది, నిరుద్యోగుల విషయంలో వాళ్ళు చేస్తున్న పని ఏంది, విద్య విషయంలో వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలు ఏంది, అన్ని విషయాలు కూడా మన కండ్ల ముందు ఉన్నాయి. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తా అని చెప్పి ఈ దేశానికి హామీ ఇచ్చి ప్రధానమంత్రి పీఠమెక్కి ఈ పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సింది ఉండే ఆయన లెక్క ప్రకారం, కానీ రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఉన్న ఉద్యోగాలే పీకేసిండు. ప్రభుత్వ రంగ సంస్థలు అద్భుతంగా నడుస్తున్న వాటిని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టి, తాబేదారులకు కట్టబెట్టి ఈ దేశ సంపదని కొద్దిమంది పెట్టుబడిదారుల చేతిలో పెట్టిండు. ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోసం చేయడమే కాకుండా నలభై కోట్ల మంది భారతీయుల్ని రోజు ఆకలితో మాడుస్తున్నాడు. ప్రత్యేకించి మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అది ఎక్కువైంది, పేదరికం పెరిగింది. గుజరాత్లో కూడా మోడీ గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ఈ ఇరవై ఐదేళ్లలో పేదరికం పెరుగుతూ వచ్చింది. కోటి మంది పైగా అక్కడ ఒకటే పూట భోజనం చేసి రెండో పూట ఉపవాసం పడుకోవాల్సిన స్థితిలో ఉంది. మధ్యన రాముడి పేరు మీద మోసం చేసిండ్రు. ఇప్పుడు అది కూడా తేలిపోయిందని చెప్పి కొత్తగా నిర్ణయాల పక్క దేశం గురించి మాట్లాడుతున్నారు. ఏమవసరం మనం ఎన్నికల్లో పక్క దేశం ప్రస్తావన ఏమవసరం? ప్రజల్లో లేనిపోని అపోహలు సృష్టించడం, రకరకాలుగా ప్రజల మధ్యన చిచ్చు పెట్టడం బీజేపీ మోడీ నైజం. పక్క దేశం గురించి, పక్క దేశాన్ని ఏదో బిచ్చమెత్తుకుంటాడు చేసినాం, ఎందుకు ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కి ఒక్కటంటే ఒకటి కూడా నెరవేర్చే స్థితిలో లేరు. అన్ని వాయిదాలు పెడుతూ వచ్చు, చివరికి వాళ్ళు వాళ్ళని నమ్మే పరిస్థితి లేదని చెప్పి దేవుళ్ళ పైన ఓట్లు పెట్టి ఆగస్టు పదిహేను పెట్టాల్సిన అవసరం ఏంది? నిజంగా చేయాలనుకుంటే జూన్ ఐదు నాడే చేయొచ్చు, ఎన్నికల కూడా ముగుస్తుంది. కానీ ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలు, ఇటువంటి ఎన్నికలలో కూడా లబ్ధి పొందాలి ప్రజల్ని మోసం చేసి. ఇక ఆగస్టు పదిహేను నాటికి అన్నక్కర్లు తీరితే ఇక ఆ తర్వాత ప్రజలు ఏం చేస్తారు మమ్మల్ని అన్న కుట్రబుద్ధిని చేసిండ్రు. ఎన్నికల ముందు బీసీ వర్గాలకు స్పష్టమైన హామీ ఇచ్చిండ్రు. బీసీ గణన చేసిన తర్వాతనే స్థానిక ఎన్నికలు పెడతామని కూడా చెప్పిండ్రు. కానీ వారు